విశాఖలో జరిగే యోగా డే వేడుకలకు 5 లక్షల మంది వస్తారని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి చెప్పారు. జూన్ 21వ తేదీ సాయంత్రం వరకు విశాఖలో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పార్క్ హోటల్ వరకు వాహనాల రాకపోకలు పూర్తిగా నిషేధించామని చెప్పారు.
జరగబోతుంది. Honourable Prime Minister of India ఆయన 28th ఇక్కడికి రాబోతున్నారండి. 21st ఒకటి ఆర్కే బీచ్ దగ్గర కాళీమాత టెంపుల్ దగ్గర మెయిన్ వెన్యూ, ఇంకొకటి contingency venue AU engineering grounds. అది కాకుండా పార్క్ హోటల్ నుండి భీమిలి బీచ్ వరకు దాదాపు 26 కిలోమీటర్ స్ట్రెచ్, అక్కడ కూడా చాలామంది యోగా చేస్తారని మనకు తెలుసు. దాదాపు 3-3.5 లక్షలు మంది వస్తారని మేము అనుకుంటున్నాం. సో ఆ బీచ్ రోడ్ అక్కడ ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. ఆ ఏర్పాట్ల కోసం ఇప్పుడు నుండి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు, కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ ఫేస్ చేస్తున్నారండి. నాకు కూడా కాల్స్ వస్తూనే ఉన్నాయి, మేము కూడా గైడ్ చేస్తూనే ఉన్నాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా కాల్స్ వస్తున్నాయి. సో అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ ట్రాఫిక్ ఆంక్షలు. రీసెంట్గా మనం అస్త్రం అని ఒక యాప్ పెట్టాము, అది కూడా పబ్లిక్కి కోసం ఓపెన్ చేశాము. ఆ అస్త్రం యాప్ కూడా పబ్లిక్ ఉపయోగిస్తే ఏ రూట్ బ్లాక్ అయిపోతుంది, ఆల్టర్నేట్ రూట్ ఎక్కడ ఉంది, అది కూడా అస్త్రం యాప్లో గైడెన్స్ దొరుకుతుంది. వైజాగ్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ యాప్ కూడా మీరు దయచేసి యూజ్ చేయండి. ఆ యాప్ గురించి కూడా మేము ఎలా యూజ్ చేయాలి, ఎలా డౌన్లోడ్ చేయాలి, మేము ప్రెస్ రిలీజ్ జారీ చేస్తాము. సో ఇప్పుడు ట్రాఫిక్ ఆంక్షల గురించి చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన NTR circle to Park Hotel junction close చేయబోతున్నాం. అందుకే residents park RK beach road పక్కన ఉన్న రెసిడెంట్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆల్టర్నేటివ్ రూట్ యూజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ yoga stages all along the beach road from Park Hotel junction to Bheemili beach పెట్టాలి కాబట్టి వెహికులర్ ట్రాఫిక్ ఈ స్ట్రెచ్లో కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది. అందుకే అక్కడ కూడా బోత్ సైడ్స్ ఉన్న రెసిడెంట్స్కి మేము వేరే రూట్ యూజ్ చేయమని చెప్తున్నాం. విఐపీస్ ఎవరు Yogandhra main venue on RK beach road అక్కడికి వస్తారండి. వాళ్లకు ఏపీఐఐసి గ్రౌండ్ అక్కడికి రమ్మంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం పార్క్ చేయమని వెహికల్స్. వాళ్ళు బాగా Siripuram, CR Reddy circle, All India Radio junction, ఆ రూట్ తీసుకొని ఈ ఏపీఐఐసి గ్రౌండ్లో పార్క్ చేయాలి. అండ్ తర్వాత విశ్వప్రియ ఫంక్షన్ హాల్ నడిచి మెయిన్ వెనుకి రావాలి. విఐపీస్ ఎవరు ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్కి వస్తారండి వెహికల్ ద్వారా, వాళ్ళు భయ మద్దిలపాలెం ఆర్ట్స్ ఆ ప్లేస్కి వెళ్ళి తర్వాత భాస్కర్ హోటల్ దగ్గర, భాస్కర్ హాస్టల్ దగ్గర వాళ్ళ వెహికల్స్ పార్క్ చేయాలి. యోగాంధ్ర కోసం బస్సెస్ వస్తున్నాయి. మన public compartment park hotel junction నుండి భీమిలి బీచ్ వరకు. శ్రీకాకుళం జిల్లా నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్గా తగరపువలస జంక్షన్కి రావాలి ఆన్ NH 16. అక్కడ నుండి లెఫ్ట్ టర్న్ తీసుకొని భీమిలి బీచ్ వరకు వెళ్ళాలి. తర్వాత designated parking place dropping point దగ్గర డ్రాప్ చేయాలి, పబ్లిక్ని దింపాలి. విజయనగరం డిస్ట్రిక్ట్ నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్గా బోయాపాలెం జంక్షన్ NH 16 అక్కడికి రావాలి. అక్కడ నుండి లెఫ్ట్లో టర్న్ తీసుకొని భీమిలి బీచ్ వైపు వెళ్ళి designated parking place dropping place అక్కడికి వెళ్ళాలి. అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ నుండి వస్తున్న బస్సెస్ ఫస్ట్ వేపగుంట జంక్షన్కి రావాలి. అక్కడ నుండి హనుమాన్ ద్వాకా.